జై గణపతి.
నమస్తే సార్ మీ పేరు?
నా పేరు సంతోష్ కుమార్ అమ్మ.
మ్, ఎలా జరుపుకున్నారు వినాయక చవితి యొక్క పండుగ
వినాయక చవితి భక్తి శ్రద్ధలతో ఆనందంగా సంతోషంగా ఆయుష్ ఆరోగ్యాలు అందరికీ కలగాలని చెప్పి, ముఖ్యంగా మా ఫ్యామిలీకి కూడా కలగాలని చెప్పి జరు- జరుపుకున్నాం. ఇప్పుడు రెండవ రోజున పునః పూజ చేసి ఆ స్వామివారిని ఆ యొక్క పత్రిని ఆ జలిదిలో నిమజ్జనం చేసి ఇప్పుడే వెళ్తూ ఉన్నా.
ఓకే సార్, ఇప్పుడు నెల్లూరు గణేష్ ఘాట్లో కూడా ఎలా జరుగుతూ ఉంటాయి నిమజ్జనాలు?
ఆ, గణేష్ ఘాట్లో ఏర్పాట్లు బాగానే చేశారమ్మా బాగా చేశారు.
మ్,
దీనికి అందరికీ కారకులైనటువంటి వారందరికీ మా యొక్క ధన్యవాదాలు.
మ్,
ఏ, ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది కూడా మంచిగా పనిచేస్తున్నారు, క్లీన్గా పెట్టారు.
ఓకే.
వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
లాస్ట్ ఇయర్ ఎలా జరిగింది, ఈసారి ఎలా జరగబోతుంది అంటారు?
మా లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం ఈ ఘాటుని మరింత సుందరంగా సంతోషంగా ఆనందంగా తీర్చిదిద్దారు నాయన. కాబట్టి ఇది మాకు ఈ నెల్లూరు వాసులకు మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఆ, దీన్ని ఈ విధంగా ఆ, తీర్చిదిద్దినటువంటి ఆ యొక్క ప్రభుత్వానికి ప్రభుత్వాధికారులందరికీ కూడా ఈ సింహపురి ప్రజల తరపున నా యొక్క ధన్యవాదాలు.
థ్యాంక్ యూ అండి. మీ పేరు?
మల్లిక అండి.
ఓకే, ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుంది ఇక్కడ నెల్లూరు గణేష్ ఘాట్లో నిమజ్జనాలన్నీ కూడా?
ఇక్కడ నారాయణ గారు ఏర్పరిచిన తర్వాత అనేది టోటల్గా సిస్టమ్ అనేది మార్చేశారు. గత సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం ఇంకా బాగా జరగబోతుంది. ఇది మేము అంటే లైక్ we have అందరము ఒక అపార్ట్మెంట్లో నుంచి మా గణేష్ని నిమజ్జన చేయడానికి అందరం ఐక్యతతోటి యూనిటీగా కలిసి వచ్చాము లేడీస్ అనే కాదు జెంట్స్ కూడా ఉన్నారు అందరూ పిల్లల దగ్గర నుంచి అందరం వచ్చాము.
మ్మ్. మ్మ్. ఓకే ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు అంటే ఆ, మేము ఇప్పుడు ఎంటర్ అయిన దగ్గర నుంచి అయితే బాగుంది. రేపటి నుంచి ఎలా ఉంటుంది క్లీనింగ్ ఇస్ గుడ్.
అండ్ క్లీనింగ్ కానీ మ్మ్. ఓకే అండి థ్యాంక్ యూ హలో అండి మీ పేరు ఎక్కడుంటారు ప్రతి సంవత్సరం ఓకే ప్రతి సంవత్సరం ఎలా జరుగుతాయి వినాయక చవితి పండుగలు?
పార్వతి అండి అపార్ట్మెంట్లో ఉంటామండి దర్ దర్ బాగా జరుగుద్ది.
నమస్తే సార్ మీ పేరు?
నా పేరు Malle Sitaramaiah deputy executive engineer retired AP Genco.
మ్మ్, ఓకే. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా నెల్లూరు గణేష్ ఘాట్లో ఎలా జరుగుతున్నాయి నిమజ్జనాలన్నీ కూడా?
చాలా బాగా జరుగుతూ ఉండే.
ఉమ్.
ఇక్కడ నీళ్లు బాగా వదిలారు గణేష్ మయాన్ని నిమజ్జనం చేసేదానికి అంతకుముందు ఒక పెద్ద పెద్దవి కూడా క్రేన్లు ఆ పక్కన వాడుతా ఉన్నారు ఇప్పుడు ఒక ఆ, సైజు గల్లవి ఇక్కడ డైరెక్ట్ గా ఇరగాలమ్మ గుడి టెంపుల్ పక్కన ఈ ఘాట్లో దిగి బాగా ఈజీగా ఆ, నిమజ్జనం చేసేదానికి వినాయకమయ్యలని అనువుగా బాగా ఏర్పాటు చేశారు చాలా అనుకూలంగా ఉంది భక్త జనాలకి
ఉమ్. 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 ఓకే ఇక్కడ ఏర్పాట్లు అన్నీ కూడా ఎలా ఉన్నాయి అంటే పోలీస్ అధికారులు కానీ
పోలీస్ అధికారులు కానీ అందరూ కూడాను బాగా మెయింటైన్ చేస్తున్నారు తర్వాత అక్కడ క్లీనింగ్ వాళ్ళు కూడాను ఎప్పటికప్పుడు క్లీన్ చేసి హైజెనిక్.
ఉమ్. ఓకే ఏవడ- ఏవైతే దేవుడు పూలు పడుతున్నాయో అవన్నీ కూడా నీట్గా తీసేస్తున్నారా ఉమ్.
అప్పటికప్పుడే దేవుడి పువ్వు పుష్పాలు కానీ దేవుని పూజ సామాగ్రి కానీ అలాంటివన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్గా తీసేస్తున్నారు బాగా నీట్గా హైజెనిక్ మెయింటైన్ చేస్తున్నారు
ఉమ్. ఉమ్. ఆ, మీకు తెలిసి ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ నిమజ్జనాలు జరుగుతున్నాయి అంటారు
అంటే నేను రిటైర్డ్ అయ్యి వచ్చి మూడేళ్ళు అయింది మూడేళ్ళ నుంచి కంటిన్యూ జరుగుతూనే ఉన్నాయి అది
ఉమ్. ఉమ్. Okay sir thank you
send చేయమా అందరం చూస్తాం గ్రూప్ అంతా.
సార్ ఇప్పుడు మా దగ్గర సిస్టమ్ హలో అండి మీ పేరు?
ఆ, మేడం నా పేరు శ్రీనివాస్ అండి.
ఉమ్, ఓకే లాస్ట్ ఇయర్ ఎలా జరిగాయి ఇక్కడ నిమజ్జనాలు అండ్ ఈసారి ఎలా జరగబోతున్నాయి ఇక్కడ? ఈ గణేష్ ఘాట్ గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఆ, ఈ గణేష్ ఘాటు గత మూడు సంవత్సరాల నుంచి ఇది మూడో సంవత్సరం అండి. ఆ, ప్రతి సంవత్సరం కూడా ఆ, చాలా చక్కగా అభివృద్ధిగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ, వచ్చిన భక్తులకి ప్రసాదాల వితరణ కానీ క్లీనింగ్ సెక్షన్ కానీ మొత్తం టోటల్గా కూడా అన్ని ఈ పరిసరాల ప్రాంతాల్లో కూడా మున్సిపాలిటీ వాళ్ళు కానీ ప్రభుత్వ యంత్రాంగం ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే బాగా స్పందించి ఏర్పాట్లు బాగా చేస్తున్నారు.
ఉమ్. ఓకే.
ఆ, జనాభా కూడా చాలా వే- వేల మంది వచ్చి ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు పాల్గొంటున్నారు. నిన్న మొదటి రోజు ఇళ్లలో బొమ్మలు ఎక్కువ మంది తీసుకొస్తారు.
ఉమ్.
ఆ బొమ్మలు కూడా ఆల్మోస్ట్ ఈ మొత్తం మొత్తం ఈ ఏరియా మొత్తం కూడా బాగా కితకితలాడుతా బాగా చక్కగా జనాభా చాలా చక్కగా ఉన్నారు నాకు తెలిసి ఈ రోజు కొద్దిగా బొమ్మలు తక్కువ వస్తాయని రెండో రోజు కొంతమంది రేపు మూడో రోజు కూడా తీసుకొస్తారు మెయిన్ మనకు ఐదో రోజు ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు అంటే పెద్ద పెద్ద బొమ్మలన్నీ కూడా ఆ అఫీషియల్గా ఏంటంటే ఐదో రోజు చెప్పారనమాట అసలు ఐదో రోజు అయితే చాలా కోలాహలంగా చక్కగా చాలా బాగా జరుగుతాయి అనమాట పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి బాగా దీనికి సంబంధించిన విక్రమసింహపురి ఉమ్, గణేష్ నిమజ్జన స- సమితి మెయిన్ వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంటాయి కార్యక్రమాలను కూడా వాళ్ళు కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా బాగా స్పందించి ఎక్కడ కూడా కార్యక్రమం వచ్చే భ- భక్తులకు కూడా ఎక్కడ ఆటంకాలు లేకుండా చాలా చక్కగా చేస్తున్నారు కార్యక్రమాలు.
ఉమ్. ఉమ్. అంటే రెండో రోజు కాబట్టి ఉమ్. మూడో రోజు అవును ఉమ్. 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 ఓకే.